నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన కోటి సంతకాలకి జనంలో అనూహ్యమైన స్పందన లభిస్తుంది. 175 నియోజకవర్గాల్లో ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇప్పటికే చాలా జిల్లాల్లో టార్గెటెడ్గా ఒక జిల్లాకి 10,000, 20,000 అంటే జిల్లా మీన్స్ కాన్స్టిట్యున్సీకి 10,000 సంతకాలు, 30,000 సంతకాలు అట్లా సంతకాలు పెట్టించుకుంటూ కోటి సంతకాలు అంటే కోటి పైన ఎన్నైనా సంతకాలు ఉండొచ్చు, కానీ వీళ్ళ టార్గెట్ కోటి సంతకాలు సేకరణ చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ గారికి ఒక వినతిపత్రం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని ప్రజల యొక్క అభిప్రాయాల్ని, అంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయకూడదనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న 1 కోటి మంది ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆ నినాదాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి గవర్నర్ గారి ద్వారా అని చెప్పనేది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు. దీంతో అనేక నియోజకవర్గాల్లో ఇప్పటికే ఒక పండుగ వాతావరణం చేస్తున్నారు. చాలా నియోజకవర్గాలకు ఆదివారం వస్తే కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు చర్చిస్కి వెళ్తున్నారు. అదేవిధంగా పండుగల టైం వస్తే కొంతమంది పండుగలు జరిగే చోటకు వెళ్తున్నారు. అదేవిధంగా కాలేజీల దగ్గర స్టూడెంట్స్తో, అదేవిధంగా కార్మికులతో, ఎక్కడైతే కార్మిక పనులు చేసుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సంతకాలు పెట్టించే కార్యక్రమం. అంతేకాదు, స్వచ్ఛందంగా ఎక్కడైతే అనేక జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగస్వామి అవుతున్నారో అక్కడికి కొంతమంది నాయకులు అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, అక్కడ సంతకాలు పెట్టించే కార్యక్రమంలో బిజీగా ఉన్నా రోడ్డు పక్కన వెళ్తున్న వాళ్ళు కూడా ఆగి మరీ సంతకాలు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలోనే ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందా, మరి చాలామంది ఆటోలు కూడా ఆపి సంతకాలు పెట్టి మరీ వెళ్తున్నట్టుగా కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే కోటి సంతకాలు దాని ఉద్దేశం గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకూడదనేది వైఎస్ఆర్సీపీ ఉద్యమం అది. అంటే సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు చాలా ఉపయోగపడతాయి, హాస్పిటల్స్ ఉపయోగపడతాయి. అదేవిధంగా మెడికల్ కాలేజీల పిల్లలు, సామాన్య కుటుంబాల పిల్లలు కూడా చదువుకుని పైకి వచ్చే వాళ్ళకి డాక్టర్లు అవడానికి కూడా అవకాశం ఉంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే లక్షల కోట్ల రూపాయలు ఫీజులు చెల్లించాలి, డొనేషన్లు కట్టాలి. ఇవన్నీ సాధ్యపడుతుందా అంటే సాధ్యపడదు అనేది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మేరకే ఈవేళ ప్రజా ఉద్యమాన్ని చేపట్టారు. ఇక్కడికి వెళ్తే అక్కడ మరి కార్యకర్తలతో పాటు జనం, అనేక వర్గాల ప్రజానికం కూడా స్పందిస్తున్నారు. ప్రతి చోట కూడా వాళ్ళ అభిప్రాయాల్ని చెప్తున్నారు, వాళ్ళకి ఏం కావాలో చెప్తున్నారు. సంతకాలు మరీ వీళ్ళ పేపర్స్ తీసుకుని ఆ ఫామ్స్ అని కూడా పూర్తి చేసి పంపిస్తున్నారు. ఇది ఒక విధంగా వైఎస్ఆర్సీపీకి బాగా ఊరట కలిగించే షెడ్యూల్. ఇది ఒక ప్రజా ఉద్యమం. అది 175 నియోజకవర్గాల్లో బాగా జరుగుతుందంటే కొన్నిట్లో జరుగుతుంది. గోదావరి జిల్లాలో నియోజకవర్గాలు అయితే చాలా బాగా జరుగుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి సంతకాలు పెడుతున్నారు, పూర్తి సహకారం అందిస్తున్నారు. మరి టార్గెట్ కూడా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 30,000, 40,000 కొంతమంది ఇన్ఛార్జీలు కూడా టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ రీచ్ అయ్యి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కోటి సంతకాలు లిస్ట్ ఇస్తాను కూడా సిద్ధపడుతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి ఒక ఊరట కలిగించే అంశం కంటే ఒక మంచి బూస్ట్ ఇచ్చినట్టు అనుకోవాలి ఈ కోటి సంతకాల ఉద్యమం. దీంతో కేడర్లో, ప్రజల్లో ఒక కదలిక వచ్చింది. వైఎస్ఆర్సీపీ చేపడుతున్న ఈ మంచి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి అన్ని వర్గాలు, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఈ సంతకాలు పెడుతున్నారు. రోడ్డున పోయే ప్రతి ఒక్కరు కూడా సంతకాలు పెడతానికి ఆసక్తి చూపిస్తున్నారు. అంటే ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కాబట్టి పిల్లలకు ఉపయోగపడింది, సామాన్యుడికి ఉపయోగపడింది, పేదవాడికి ఉపయోగపడింది. కాబట్టి దీన్ని గ్రహించిన ప్రజానీకం స్వచ్ఛందంగా ముందు పెడుతున్నారు, సంతకాలు పెడుతున్నారు. ఇది వైఎస్ఆర్సీపీకి చాలా ఉపయోగపడే విధంగా ఆ పార్టీలో నాయకులకి, కార్యకర్తలకి మంచి జోష్ నింపేలా ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం సాయంత్రం నాయకులు, ఇన్ఛార్జీలు, కార్యకర్తలు అందరూ కూడా డివిజన్లోకి వెళ్తున్నారు, గ్రామాల్లోకి వెళ్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. వాళ్ళ సంతకాలు పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళకి వెళ్ళి thanks చెప్తున్నారు లీడర్స్ అందరూ కూడా. ఇది ఒక శుభ పరిణామం. ఆ పార్టీ ఎజెండాతో ప్రజల్లోకి వెళ్ళిన తీరు ఇవాళ సక్సెస్ఫుల్గానే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కోటి సంతకాల కార్యక్రమం కొనసాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.